జయ జయ యేసు జయ యేసు జయ జయ క్రీస్తు జయ క్రీస్తు జయ జయ యేసు జయ యేసు జయ జయ క్రీస్తు జయ క్రీస్తు జయ జయ రాజా జయ రాజా జయ జయ రాజా జయ రాజా జయ జయ స్తోత్రం జయ స్తోత్రం జయ జయ యేసు జయ యేసు జయ జయ క్రీస్తు జయ క్రీస్తు జయ జయ యేసు జయ యేసు జయ జయ క్రీస్తు జయ క్రీస్తు. మరణము గెలిచిన జయ యేసు మరణము ఓడెను జయ యేసు మరణము గెలిచిన జయ యేసు మరణము ఓడెను జయ యేసు. పరమ బలమసగు జయ యేసు పరమ బలమసగు జయ యేసు శరణము నీవే జయ యేసు జయ జయ యేసు జయ యేసు జయ జయ క్రీస్తు జయ క్రీస్తు.
దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి ఎంతగానో ప్రభువుని మహింపరుస్తూ ఉన్నాను. సర్వజనులారా, ఈ మాటలు ఎందరైతే వింటూ ఉన్నారో మరి మీరందరూ ఈ వాక్యాల ద్వారా బలపరచబడుతున్నారని మీరు ఎంతగానో మాకు మీ స్పందన తెలియపరుస్తూ ఉన్నారు. అందుని బట్టి మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. అయ్యగారు, నేటి కాలంలో ఉన్నది ఉన్నట్టుగా సత్యం మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఈ సత్యం ద్వారా మేము ఎంతగానో దీవించబడుతున్నాం. మీ వాక్యాలు వింటూ ఉంటే వినాలనిపిస్తూ ఉందని చాలామంది మరి మాకు తెలియపరుస్తూ ఉన్నారు. అందుని బట్టి ఎంతగానో ప్రభుని మహింపరుస్తూ ఉన్నాం. మీకు ఇంకేమైనా ప్రార్థన అవసరతలు, ప్రార్థన భారాలు ఉన్నట్లయితే దయచేసి మీరు మాకు తెలియపరచండి. మరి మేము మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి మా ఫోన్ నెంబర్ ఇక్కడ రైట్ సైడ్లో పైన ఉంటుంది, జ్ఞాపకం చేసుకోండి. ఈ నెంబర్ని మీ మొబైల్లో, మీ ఫోన్లో దయచేసి సేవ్ చేసుకోవాలి. అలాగే ఈ వాట్సాప్ నెంబర్కి హాయ్ ప్రైజ్ the lord అని మీరు మాకు మెసేజ్ పెట్టినట్లయితే తప్పకుండా మరి మేము మీకు తిరిగి రిప్లై ఇస్తాము. మీ నెంబర్ మేము సేవ్ చేసుకుంటాం. రోజు ఉదయాన్నే ఒక వాగ్దానం ద్వారా దేవుడు మీతో బలపరచాలని ఆశపడుతూ ఉన్నాడు. అదే రీతిగా మరి శుక్రవారం ఉపవాస ప్రార్థనలు, శనివారం సిద్ధపాటు కూడికలు, ఆదివారం లైవ్ కార్యక్రమాలలో మరి మీరు పాల్గొని దైవ దీవెనలు, ఆశీస్సులు మీరు పొందొచ్చు. మీరు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా లైవ్ ద్వారా, గూగుల్ మీట్ ద్వారా, జూమ్ ద్వారా మీరు నాతో మాట్లాడొచ్చు. మరి మీరు ప్రార్థన కూడా మరి మీరు చేయించుకోవచ్చు. జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన దేవుని వారలారా. మరి ఈ కార్యక్రమాలు ఎంతో భారంగా జరుగుతూ ఉన్నాయి. మరి మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు, మందిర నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. దాదాపుగా మరి ఒక 6-7 నెలల నుంచి యథారీతిగా కార్యక్రమాలు వస్తూ ఉన్నాయి. వివిధ ఛానళ్ళలో కొన్ని సంవత్సరాల పొడుగ్గా మరి ప్రోగ్రాంలు వస్తూనే ఉన్నాయి. మరి జ్ఞాపకం చేసుకోండి, ఎంతో ఖర్చుతో కూడినటువంటి పని. మరి మీరు అందరూ అనుకుంటే గిన ఈ కార్యక్రమాలు సులువుగా మనం చేయొచ్చు. జ్ఞాపకం చేసుకోండి, మీరు పంపించే అమౌంట్, ఆ కానుక దేవుని మందిర నిర్మాణానికి, అదే రీతిగా టీవీ పరిచర్యకు మరి నమ్మకంగా వాడబడతా ఉంది. జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన దేవుని వారలారా. మరి మీకు చెప్పినట్లుగా ప్రతి నెల మీ కుటుంబం తరపున మినిమంగా ఒక 2000 రూపాయలు మీరు కానుక పంపించగలిగితే ఈ పరిచర్యకు ఎంతో మీరు తోడ్పడుతుంది. ఎందుకంటే చాలా బహిరంగ సభలు పెడతా ఉన్నాం, అదే రీతిగా సత్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాం, కడపత్రికలు, అదే రీతిగా మరి సువార్త సభలు, మరి సువార్తకు వ్యాన్కు సౌండ్ సిస్టమ్ కట్టుకొని వ్యాన్ ద్వారా కూడా సువార్త చెప్తా ఉన్నాం. అలాగే మీకు తెలియపరుస్తూ ఉన్నాం. దాదాపుగా ఒక 2-3 నెలల నుంచి ఒక సువార్తకు ఒక వ్యాన్ కావాలని మీకు చెప్తూ ఉన్నాం. దేవుడు నాకు ఇద్దరిని చూపిస్తూ ఉన్నాడు. ఆ ఇద్దరు మీరేనేమో. దయచేసి ఒక వ్యాన్ మనకు కావాలా, సువార్త కావాల్సిన ఒక ఆల్విన్ లాగా టాలీ టైప్ ఉండేటువంటి వ్యాను మనకు కావాలా సువార్తకి. ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి, ముందుకు రండి. మీరందరూ కూడా సహకరించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. చాలామంది 2 నెలల నుండి 3 నెలల నుండి అయ్యగారు ఇదిగో ఇస్తాం, ఇదిగో ఇస్తామయ్యా, మా వంతుని మేము చేస్తామయ్యా అంటున్నారు. నేను ఒక మాట చెప్తాను చూడండి, దేవునికి మీరు ఏదైతే మొక్కుబడి చేసుకుని చెల్లించండి. మీరు నమ్మకంగా ప్రభు పని చేయండి, ప్రభు మీ పని కూడా చేస్తాడు. ఆయనకిచ్చి ఆయన శోధించండి. మీ జీవితంలో ఏ సమస్యలు ఉన్నా, ఏ పరిస్థితుల్లో మీరు ఉన్నా ప్రభు వాటన్నిటి నుండి మీకు విడుదల కలిగించడానికి ఒక మార్గం నీకు చూపించడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. ప్రియమైన దేవుని వారలారా, అన్ని దానముల కంటే సువార్త దానం గొప్పది, గుర్తుపెట్టుకోండి. సువార్తకు మీరు ముందుండండి. ఏ పాస్టర్ గారికి సహకరిస్తే మేము పంపించే డబ్బులు సక్రమంగా ఖర్చు అవుతున్నాయి, ఏ పాస్టర్ గారు నమ్మకంగా ఉండేది ఉన్నట్టు చెప్తున్నాడు అనేది మీరు గమనించాలి.
జ్ఞాపకం చేసుకోండి. భారభరితంగా ఈ పరిచర్య జరుగుతూ ఉంది. ఏ రోజుకి ఆ రోజు సరిపోతూ ఉంది. మరి ఈ రోజుకి కూడా నా అకౌంట్లో దాదాపుగా 0 ఉందండి. 0, 0.76 పైసలు ఉన్నాయండి, అంతే. దాదాపు 7 రోజుల నుంచి మరి ఎవరు కూడా కానుకలు పంపట్లేదు, ఎవరు కూడా ముందుకు రావట్లేదు. మరి ఛానల్ వారికి అప్పు చెప్పుకుంటూ మరి జరిగిస్తానే ఉన్నాను, ప్రయాసపడుతూనే ఉన్నాను. మరి దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి, ఒక 2-3 రోజుల్లో మనం అమౌంట్ కట్టాలి ఈ ఛానల్ వాళ్ళకి. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి అమ్మా. అయ్యా, రెండు చేతుల్లో నుంచి చెప్తున్నాను, సువార్త ఆగిపోకుండా ఉండాలంటే మీరు పంపించే ఆ చిన్న కానుక, ఆ 2,000, 5,000, 10,000 అది అనేక మందికి ఉపయోగపడుతుంది. జ్ఞాపకం చేసుకోండి. ఎవరో ఇస్తారులే అని ఎప్పుడు అనుకోవద్దు, ఎవరో చేసే ఉంటారులే అనుకోవద్దు. కొంతమంది లెక్కలేస్తూ ఉంటారు. ఈ టీవీ ఛానల్లో దాదాపు ఒక 1000 మంది చూస్తూ ఉంటారు. 1000 మంది తలా ఒక 5,000 10,000 కొట్టిన లక్షలు అయిపోయింటుంది కళ్యాణ్ బాబు గారు. కానీ కొంతమంది లెక్కలు వేసుకుంటూ ఉంటారు, పొరపాటు చూస్తూ ఉన్నారని నేనే చెప్తున్నాను. కానీ ఇచ్చేవారు చాలా తక్కువ. 500, 1000, 2,000, 5,000, 10,000 పంపించే చాలా తక్కువగా మనకున్నారండి. కానీ ఎంతో భారంగా మరి మీకు తెలుసు, మా పాప గొలుసు అమ్మి కూడా మరి మేము చేస్తూ ఉన్నాం. మా భార్య పుట్టింటి నుంచి తెచ్చుకున్న బంగారు కూడా మరి అమ్మి పరిచర్య జరిగిస్తూ ఉన్నాం. మరి నేను కూడా టీవీ ఛానల్ నడిపించుకుంటూ వచ్చే 10 రూపాయలు, 20 రూపాయలు ఆ వచ్చే చిన్న చిన్న పాటు కానుకలతో మరి మందిర నిర్మాణం జరిగిస్తూ ఉన్నాం. అసలు ఒక్కొక్కసారి తినడానికి తిండి కూడా లేనటువంటి పరిస్థితి మీ అందరికి బాగా తెలుసు. దాదాపు మేము 7-8 రోజులు మరి మేము మామిడికాయ ఊరిగా అన్నం కలుపుకొని తిన్న రోజులు ఉన్నాయి. మీ అందరికీ తెలిసిన పరిచర్య. నేను మట్టి మోస్తున్నాను, కంకర మోస్తున్నాను, ఇసుక మోస్తున్నాను, సిమెంట్ మోస్తున్నాను, ప్రతి పని దేవుని మందిలో ఒక కూలి మిగిలిన చాలని కష్టపడుతూ ప్రయాసపడుతూ రోజుకి 120 కిలోమీటర్లు ప్రయాణం చేసి, రాను 60 పోను 60 కిలోమీటర్లు ప్రయాణం చేసి మీకు రోజు ఒక కొత్త వాక్యం అందించాలని ఎంతగానో ఆశపడుతూ మరి మీ మధ్యలోకి రావడం జరుగుతూ ఉంది. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ఈ భారమైన సేవ దయచేసి మీరు మనస్ఫూర్తిగా దేవునికిచ్చి దేవుని నామాన్ని మహింపరచండి. ఈ సువార్త పరిచర్యకు తోడుగా ఉండండి. వెంటనే మీ ఫోన్పే ఆన్ చేయండి. దయచేసి ఈ నెంబర్ టైప్ చేయండి. ఏటూరి గంగమ్మ అని పేరు వస్తుంది. అది మా భార్య గారి పాత పేరు. రక్షణ పొందకముందు తన పాత పేరు. చాలామంది అడుగుతారు గంగమ్మ అని వస్తుందా, గంగమ్మ ఎవరంటే మా పాస్టమ్మ గారి పేరే గంగమ్మ. ఇప్పుడు తన పేరు మేరీ. ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి. మరి ఈ నెంబర్కి మీరు వెంటనే మరి ఫోన్పే ఆన్ చేసి మరి మీరు ఫోన్పే ద్వారా మీ శ్రేష్టమైన మీ కుటుంబం తరపున మీ విరాళాలు, మీ కానుకలు పంపించి ఒక ఇటుకకైనా, ఒక టాట కంకరకైనా, ఇసుకకైనా మరి మీరు ముందుకు రాగలిగితే ఈ పరిచర్య ఎంతగానో దీవెనకరంగా ఉంటుంది, ఆశీర్వాదకరంగా ఉంటుంది అనేకులు. కానీ మీరు గుర్తించండి, రాష్ట్ర నలుమూలల్లో, దేశ నలుమూలల్లో ఈ కార్యక్రమాలు చొచ్చుకొని పోతూ ఉన్నాయి. అనేక మంది ఈ ప్రసంగాల ద్వారా కళ్యాణ్ బాబు ఈ మధ్య కాలంలో చాలా సత్యమైన వాక్యాలు ప్రకటిస్తున్నాడని ఆసక్తితో చూస్తున్నారని ఈ టీవీ ఛానల్ వాళ్ళు కూడా నాకు చెప్తా ఉంటారు. కాబట్టి నేను ధనము నమ్ముకోలేదు, దేని నమ్ముకోలేదు, యేసు ప్రభువుని నమ్ముకున్నాను. మరి మీ అందరు ఆశీస్సులు, మీ ప్రార్థనకు నాకు కావాలా, మీ సహకారం నాకు కావాలని మరీ మరీ మీకు తెలియపరుస్తూ ఉన్నాను. చాలామంది ఉద్యోగస్తులు ఉన్నారు, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు, మరి ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. దేవుడు మిమ్మల్ని దీవించాడు. అమ్మా, అయ్యా, ఈ లోకంలో మీరు ఎంత సంపాదించినా దేనికోసం ప్రయాసపడిన వ్యర్థం. దేవుని కొరకు ప్రయాసపడండి, సువార్తకు ముందుకు రండి. దయచేసి మీరు ప్రతి నెల ఎంతో కొంత అమౌంట్ ఒక ఆటో డెబిట్లో, నా అకౌంట్ డీటెయిల్స్ మీ కింద వస్తాయి చూడండి. ఆటో డెబిట్లో మరి మీరు అకౌంట్ డీటెయిల్స్ని యాడ్ చేసి ప్రతి నెల 5వ తేదీ కానీ 10వ తేదీ కానీ మీ వంతు మీరు సహకరించాలని మరీ మరీ ప్రభు పేరిట మీ అందరికీ కూడా మరొకసారి మనవి చేస్తూ ఉన్నాను. మరి మంచిది, ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసేటువంటి వారు సుధాకర్ గారు రాజమండ్రి నుండి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. దేవుడు వారిని వారి కుటుంబమును దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. గడిచిన రాత్రి మరి చాలామంది మరి ఫోన్లు చేశారు. మరి మీరు చేసిన ప్రతి ఫోన్ కాల్స్ని రాసుకుని ప్రార్థనలు పెడతా ఉన్నాం. మరి నిన్న దినమున ఉత్తమ భార్య ఎలాగుండాలి అనే అంశం మీద దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. చాలామంది బ్రదర్ మరి మీరు వాక్యం చెప్పేటప్పుడు దేవుడు నాతోనే మాట్లాడాలని చాలామంది గృహిణీలు అంటే భార్యలు చాలామంది ఫోన్లు చేసి మరి వాళ్ళు నాతో ప్రార్థన చేసుకోవడం జరిగింది. మరి ఈ రోజున రెండో భాగంలోకి మనం వెళ్తూ ఉన్నాం కాబట్టి శ్రద్ధగా వినాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. మన అంశం తెలుసు కదా మీ అందరికీ, ఉత్తమ భార్య ఎలాగుండాలి పార్ట్ 2. సరేనండి, వాక్యాన్ని చదువుదాం. తీతుకు 2వ అధ్యాయం 5వ వచనం అందరం కలిసి చదువుదాం. మంచి ఉపదేశము చేయువారునై ఉండవలననియు బోధించుము. వాక్య నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో ఈ సమయం నిలబడి నేను నీ మాటలు ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యాలు జరగవు ప్రభా, నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకి ఏదైతే అవసరం ఉందో అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వారులారా, మరి ఈ కార్యక్రమాలు వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు. మరి మనం గమనిస్తూ ఉంటాం, చాలామంది భార్యలు, గృహిణీలు, ఇంటి దగ్గర ఉన్నటువంటి ఆడవారు ఎక్కువగా ముసలమ్మ ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు కదండి. తల దువ్వుకుంటూనో, పక్కింటి వాళ్ళతోనో, ఎదురింటి వాళ్ళతోనో షాపింగ్ అని అక్కడని ఇక్కడని, ఇంట్లో సమస్యలు చెప్పుకోవడము, ఇంట్లో కోడల గురించి చెప్పుకోవడము, అల్లుడు గురించి చెప్పడము, భర్త గురించి చెప్పుకోవడము. ఎప్పుడు కూడా మనం గమనిస్తూ ఉంటాం, స్త్రీలు ప్రాముఖ్యంగా భార్యలు ఎక్కువగా మరి ఏదో ఒక రకంగా ఏదో ఒక విషయాలు మాట్లాడుతూ ఉంటారు, అనవసరమైన టాపిక్లు మాట్లాడుకుంటూ ఉంటారు. వాక్యం చెప్తా ఉంది, జ్ఞానము పవిత్రత కలిగిన ఇల్లాలుగా భార్యలు ఉండాలి. జ్ఞానవంతురాలు ఇల్లు కట్టును, మూడురాలు ఇంటిని కూల్చుని వాక్యంలో ఉంది. మీ అందరికీ బాగా తెలుసు. ఎప్పుడైతే నువ్వు నీ కుటుంబ విషయాలను రోడ్డు మీదకి ఎక్కిస్తావో, ఒక రోజున ఒక భార్య అంటా ఉంది భర్తని, రే నువ్వు మొగనువైతే బయటకు వచ్చి మాట్లాడరా అంటా ఉంది. చూసారా, భర్త ఏమో రాలేకున్నాడు బయటికి, అవమానం అవుతుందేమో, నిందలు వస్తాయేమో, నేను కోపంలో నా భార్యని కొట్టేస్తానేమో, విడిపోతామేమో అని భయపడతాను లోపల ఉన్నాడు. కానీ భార్య బయట రెచ్చగొడతాను రోడ్డు మీదకి వచ్చి. లేరు అటువంటి భార్యలు? మనం చూస్తూ ఉంటాం కదా చాలామందిని అట్లా. ఉత్తమ భార్యలుగా మీరు ఉండాలి, జ్ఞానము పవిత్రత కలిగి మీరు ఉండాలి, మంచి ఉపదేశములు మీరు బోధించేవారిగా ఉండాలి. హల్లెలూయా. మీ కుటుంబానికి మీరు ఎట్లా బోధించాలంటే పాజిటివ్ వైబ్స్ రావాలా, పాజిటివ్గా మాట్లాడాలా. ఎవండి మీరు చేయగలుగుతారు, నానా కుమారుడా నువ్వు చేయగలుగుతావు, అమ్మ కుమార్తె నువ్వు చేయగలుగుతావు, మీ వెంక నేనున్నాను, నా సాయశక్తులా నేను కష్టపడతాను మీకోసం, మీరు ముందుకెళ్ళండి అని మంచి ఉపదేశం చెప్పే తల్లులు ఉన్నారా, భార్యలు ఉన్నారా? చూడండి, ప్రభు ఒక మాట జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథం నుండి ఆదికాండము 2వ అధ్యాయం 18 నుంచి 20 వచనం వరకు అందరం కలిసి చదువుదాం. మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా నుండ మంచిది కాదు, వానికి సాటైన సహాయమును వాని కొరకు చేయుదుననుకొనెను. దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. జీవము గల ప్రతి దానికి ఆదాము ఏ పేరు పెట్టునో ఆ పేరు దానికి కలిగెను. అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకును పేర్లు పెట్టెను. అయినను ఆదామునకు సాటైన సహాయం అతనికి లేకపోయెను. మీరు బాగా గమనిస్తే ఇక్కడ దేవుడు ఆదాముకు ఒక సహాయకురాలు ఉండాలని ఆశపడతా ఉన్నాడు. ఒక సహాయం చేసే వ్యక్తి కావాలి ఆదాముకి. ఎంతో కష్టపడుతున్నాడు ఆదాము, అతని సహకారి కావాలి. ఈరోజు నీ భర్త కూడా ఈ లోకంలో ఎంతో కష్టపడతా ఉంటాడు, రేయిం పగులు కష్టపడతా ఉంటాడు, కుటుంబాన్ని పోషించాలని, ఎట్లా ఫీజులు కట్టాలో ఆలోచన చేస్తూ ఉంటాడు, ఇంటి బాడీ ఎలా కట్టాలో ఆలోచన చేస్తూ ఉంటాడు, కష్టపడతా ఉంటాడు, కూలీ నాలి చేసుకుంటాడు, ఏదో ఒక రకంగా కష్టపడాలా, అవమానమైనా సరే నిందైనా సరే కాళ్ళు పట్టుకునైనా సరే పని సంపాదించుకోవాలి. ఈ రోజున కంతులు కట్టుకోవాలి, అవి చేయాలి, ఇవి చేయాలి. ఎంత నిజంగా భర్త ఎంత నలిగిపోతాడంటే కుటుంబాన్ని పోషించే విషయంలో. నిజం మీరే చెప్పండి, అంత ఈజీగా నెలకి 20,000 30,000 సంపాదించగలుగుతాం ఈ కాలంలో? ఎంత కష్టపడితే కానీ ఆ సంపాదన రాదు కదా. అటువంటి భర్తలకు భార్యలు మీరు సహకారులుగా ఉండాలా, పొదుపు చేసేవారిగా ఉండాలా, ఖర్చులు తగ్గించేవారిగా ఉండాలా. భర్తకు మీరు తోడుగా నేను ఉన్నానయ్యా, నీ పక్షం ఉన్నా, నువ్వు కష్టపడు, నేను కూడా కష్టపడతా. చెమట ఊడ్చి సంపాదించి ప్రతి రూపాయి ప్రతి సొమ్మును నేను జాగ్రత్త ఖర్చు పెడుతున్నానయ్యా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, సహకారిగా నేనున్నా నీకు, నేను నీకు సహాయం చేస్తా. కొంతమంది ఉంటారండి భార్యలు, భర్త ఎండనక వాన కష్టపడి తిరిగి ఇంటికి వస్తే కొన్ని మంచినీళ్ళు ఇవే అని అడిగితే అయ్యాడునే తాగి సాగుపో అనే భార్యలు లేరా?
అక్కడ ఉన్నాయి తాగుపో, అన్నం పెట్టుకొని తినుపో కదా, టవాలను తెచ్చి స్నానం చేసుకోపో, ఆ వేణీళ్ళు అక్కడ తోడుకొని స్నానం చేసుకోపో కదా. అసలు నిజంగా ఎంత చీదరిస్తారంటే భర్తని. పిల్లలు కూడా అంతే, నాన్నని ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ ఉంటారు. ఏంటి కళ్యాణ్ బాబు 2 రోజుల నుంచి నువ్వు భర్తల దిక్కు మాట్లాడుతాను మీరు అనొచ్చు. కాదు, మీ కుటుంబం దీవించబడాలంటే భార్యలారా ఇది మీ చేతిలోనే ఉంది. భర్తలు నిజంగా రాత్రింబవళ్ళు కష్టపడతారు మీ కుటుంబం చక్కదిద్దాలని, సమాజంలో నా పిల్లలు బాగుండాలా, నా భార్య బాగుండాలా, మంచి బంగారు వేసుకోవాలి, మంచి నగలు వేసుకోవాలి, మంచి చీర కట్టాలి నా భార్య. మీరు చూడండి, పెళ్ళిళ్ళు పేరంటకి వెళ్ళినప్పుడు భర్త ఎలాగుంటాడు, భార్య ఎలాగుంటుంది, మీరు ఆడనే తెలిసిపోతుంది మీకు. భర్తది సింపుల్ ఒక ప్యాంట్ ఒక షర్టు, సింపుల్ ఒక చెప్పులు వేసుకొని వచ్చేస్తాడు అంతే. కానీ భార్యను చూసి మురిసిపోతూ ఉంటాడు, పిల్లలను చూసి మురిసిపోతూ ఉంటాడు కదా. అటువంటి భర్తకు మీరు సహకారిగా ఉండాలా కదండి. నేనేం తప్పు చెప్తున్నానా? చూడండి, ఒక మాట ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మొదటి కొరింథీయులకు 7వ అధ్యాయం 34వ వచనం అందరం కలిసి చదువుదాం. అటువలనే పెళ్లి కాని స్త్రీయు కన్యకయి తాము శరీరమందున్న ఆత్మయందును పవిత్రురాలై ఉండుటకు ప్రభు విషయమైన కార్యములను గురించి చింతించుచుందురు గాని పెళ్ళైనది భర్తని ఎలాగో సంతోషపెట్టగలగనని లోక విషయమై వాటిని గూర్చి చింతించుచున్నది. ఎవరిని సంతోషపెట్టాలంట? మామూలుగా భర్తని సంతోషపెట్టాలంట. పెళ్ళైనాక భర్తని సంతోషపెట్టాలంట. కానీ లోక విషయం గురించి చింతిస్తూ ఉన్నారంట భార్యలు. వాక్యం చెప్తా ఉంది, వారికి చూడు బంగారు కొన్నాడు, వాళ్ళ భర్త చూడు కారు కొన్నాడు, వాళ్ళ భర్త చూడు పేస్ట్ కొన్నాడు, వాళ్ళ భర్త చూడు సైకిల్ కొన్నాడు, వాళ్ళ భర్త చూడు ఫ్యాన్ కొన్నాడు, వాళ్ళ భర్త చూడు వాషింగ్ మిషన్ కొన్నాడు, వాళ్ళ భర్త చూడు, వాళ్ళ భర్త చూడు, వీళ్ళ భర్త చూడు అనే భార్యలు గొనిగేవారు ఉన్నారండి ఇప్పటికి కూడా. హల్లెలూయా, హల్లెలూయా. లోకం గురించి చింతించకుండా నీ భర్తను సంతోషపెట్టు. ఒకవేళ నీ భర్త ఒక 500 పెట్టి చీర తెచ్చాడు అనుకో, ఆ చీరను తీసుకుంటాను, బే ఏంది ఈ చీర ఇట్లుంది, మెత్తని చీర, ఎవరు కట్టుకుంటాడు పో, మీ అమ్మకి ఇచ్చుకోపో, మీ చెల్లెలకి ఇచ్చుకోపో, నేను ఇట్లాంటి చీరలు ఎప్పుడు కట్టలే, మా ఇంట వంట లేదు అనే భార్యలు ఉన్నారు తెలుసా మీకు? ఆ భర్త ఇచ్చిన 500 చీర తీసుకొని దాన్ని కట్టుకొని భర్త ముందు నిలబడితే భర్త నిజంగా మీకు తెలుసో తెలియదో చెప్పలేనంత సంతోషపడతాడు. లోకంలో ఏ స్త్రీ వైపు చూడ్డప్పుడు మొహం చూడు, ఎవరి వైపు చూడ్డు, నా భార్య నా మాట వినింది, నేను తెచ్చింది కట్టుకునింది, నాకు లోబడింది, నన్ను ప్రేమించింది, నన్ను ఒక మాట అనలేదు, నేను తెచ్చినంత తృప్తి పడింది అని నిజంగా సంతోషపడతాడు. ఏ భార్య అయితే భర్త యొక్క భావాలను, భర్త యొక్క సంతోషాన్ని అర్థం చేసుకుంటుందో నిజంగా ఆ ఇంట్లో ఏ కొరతలు ఉండవు, ఏ సమస్యలు ఉండవు.
ఏ భార్య అయితే భర్తకు ఎప్పుడు తలనొప్పిగా ఎప్పుడు సమస్యలుగా ఉంటుందో ఆ భర్త ఇంటికి పోవాలని కూడా ఆలోచన చేస్తాడు. ఇంటికి వచ్చినా గబగబా తిని పడుకుంటారు కొంతమంది భర్తలు. నేను చూస్తూ ఉంటాను కదా చాలామందిని. ఈమెతో ఎవరు మాట్లాడతారా స్వామి, ఎప్పుడు డబ్బు అంటది, అంటే వాళ్ళ అమ్మ నాన్న అంటది, ఊరికి పోతా అంటది, ఎప్పుడు ప్రోగ్రాంలు అంటది, ఇల్లు లే వాకిళ్ళు ఇల్లు సర్ది పెట్టుకోదు, బట్టలు అన్నే బోకులు అన్నే అంట్లు అన్నే, ఎప్పుడు గలీజ్ గలీజ్గా పెట్టుకుంటుంది అని చేదరించుకునే భర్తలు ఎందుకు చేదరించుకుంటారంటే, ఎందుకు వేరే ఒక అమ్మాయిలతో అక్రమ సంబంధాలు పెట్టుకుంటారంటే భార్యల ద్వారానే. ఉత్తమ భార్యగా నువ్వు ఉండు, నేను నిన్న ఈరోజు చెప్పిన లక్షణం అన్నీ కలిగి ఉండు, నీ భర్త మారుతాడా మారడా మీరే చెప్పండి. ఏమయ్యా నేను చెప్పేది వాస్తవం కాదా? మీ భార్యలు బాగుంటే మీరు మారుతారా మారరా? హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని వారులారా, మీ భర్తలను మీరు సంతోషపెట్టండి, హ్యాపీగా చూసుకోండి, వారు కోరింది చేసి పెట్టండి. ఉన్న దాంట్లోనే. నేను ఈ మధ్య యూట్యూబ్లో ఎక్కడో ఒక చిన్న షార్ట్ వీడియో చూసా. భార్యది పుట్టినరోజు జరుగుతూ ఉంది. అయితే భర్త బేకరీలో పనిచేస్తాడు, తన జీతం 3000. తన భార్యకు ఎట్లయినా సరే కేకు కోపియాలని అద్దాలు తుడుస్తూ తుడుస్తూ ఒక చిన్న కేక్ పీసు దొంగతనం చేశాడు. ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చాడు, ఎక్కడ దొరుకుతానో అని. పరిగెత్తుకుంటూ వచ్చి భార్యని పిలుచుకొని ఆ గుడిసెలో భార్యని కూర్చోబెట్టుకొని దాని మీద చిన్న క్యాండిల్ ఇచ్చి భార్యను ఉఫ్ అని ఊపమన్నాడు. భార్య ఊపింది, నవ్వుతూ ఆ చిన్న పీస్, అంత పీస్ కట్ చేసింది, చెరొక ముక్క తినిపించుకున్నారు. భర్త చెప్పలేనంత నవ్వు, భార్య చెప్పలేనంత నవ్వు. తెలుసా మీకు ఎంత ఆనందంగా ఉంది ఆ కుటుంబం. మనం కేజీ కేకు తెచ్చిన ఇంత చిన్న కేకా, ఈ బట్టలేనా, ఇది బండేనా, ఇది ఇండ్లేనా, ఇది బంగారా కదా. ఏం తెచ్చినావు, ఏం చేసినావు, ఏం పెట్టినావు మాకు కదండి. ఎంత చేసినా భర్త నసుకే భార్యలు, గొనిగే భార్యలు ఉన్నారు. ఉత్తమ భార్యలాగా ఉండండి, మీ భర్తను సంతోషపెట్టండి, ఆటోమేటిక్గా మీ కుటుంబం వర్ధిల్లింపబడుతుంది రోజు రోజుకి. చూడండి ప్రియమైన దేవుని వారులారా, మీ భర్త విజయము కలగాలంటే, మీ భర్తకు విజయం కలగాలంటే అది మీ ద్వారానే సాధ్యం. ఒకవేళ మీ భర్త తాగుతున్నాడు, చెడిపోయాడు, లోకానుసారం అయిపోయాడంటే, పరాజయం పొందాడంటే నీ ద్వారానే కారణం. పెళ్ళైనాక నీ భర్త మారాలా, నీ ప్రేమను బట్టి, నువ్వు విధేయురాలను బట్టి, నీ యొక్క స్వభావాన్ని బట్టి, నీ మాట తీరును బట్టి, నీ ప్రవర్తనను బట్టి, నువ్వు ఇంటిని శుభ్రపరచుకునే విధానాన్ని బట్టి, చేసే వంటలను బట్టి, అన్నిటిని బట్టి నీ భర్త నీ ప్రేమకు దాసుడు కావాలా. నీ భర్త నిన్ను బహుగా ప్రేమించాలా. అది నీ చేతిలోనే ఉంది. నీ భర్తకు విజయం రావాలంటే నీ చేతిలో ఉంది. నీ భర్త పడిపోవాలా, చెడిపోవాలంటే నీ చేతిలోనే ఉంది. కాబట్టి ఆలోచన చేయండి, నేను చెప్పిన సత్యాలు గ్రహించండి. దేవుడి కొద్ది మాటలను దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభా నీ వందనాలు, స్తోత్రాలు. విన వాక్యమును దీవించని ఆశీర్వదించండి. ప్రభా నీ బిడ్డలు ఉత్తమ భార్యలుగా ఉండినట్లుగా సహాయం చేయమని వేడుకుంటూ, భర్తలకు లోబడి ఘనపరిచి వారికి సహకారిగా జ్ఞానము పవిత్రత కలిగి ప్రభు సహాయకురాలుగా, మరి తన భర్తను సంతోషపెట్టేవారిగా, తన భర్త విజయానికి కారణం అయ్యే వ్యక్తిగా ఉండునట్లుగా సహాయం చేయమని వేడుకుంటూ, ఎందరైతే ప్రభు మరి ఇంతకాలం తెలుసో తెలియక పొరపాట్లు చేసి కుటుంబాన్ని చెదరగొట్టుకున్నారో ఆ కుటుంబానికి తిరిగి కట్టండి తండ్రి. ఆ కుటుంబంలో సంతోషం నింపండి. కావలసిన అవసరాలు అక్కర్లన్నీ మీరు తీర్చమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. Praise the Lord. Amen, amen. Praise the Lord. ఈ భారభరితమైన పరిచర్య కొరకు మీ వంతు తప్పకుండా సహకరించండి. మళ్ళీ రేపటి దినం ఈ కార్యక్రమాన్ని ప్రసారం చేయాలంటే ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నాం. ఎందుకంటే చాలా పనులు ఉన్నాయి, నిర్మాణం పనులు అయితే, మందిరం స్లాబ్ విషయం అయితే అన్నిటి కోసం ప్రార్థన చేస్తున్నాము. కాబట్టి మీరు ప్రార్థన చేయండి. సువార్త సభలు కూడా జరుగుతూ ఉన్నాయి, ప్రార్థనలు చేయండి. అన్ని విషయాలలో దేవుడు ఘనంగా ఈ మందిర నిర్మాణం అయితేనేమి, టీవీ పరిచర్య అయితేనేమి, ఎక్కడ ఏ అంతరాయం రాకుండా దేవుని రాకడ వరకు కార్యక్రమాలు జరిగినట్లుగా మీ ప్రార్థనలు పెట్టాలని ప్రభుపేట మనవి చేస్తున్నాను. మీ కుటుంబం తరపున, మీ తరపున ఎంతో కొంత మీరు ప్రేరేపించండి. దేవుడు మీకు ఎంతో ప్రేరేపిస్తే అంత ముందుకు రండి. దేవుడు మీకు అట్టి కృపను, అట్టి ధన్యతను దేవుడు మీకు దయచేయను గాక. అన్ని దానాల కంటే సువార్త దానం గొప్పది. ఈరోజు మీరు చేయలేకపోవచ్చు, చేసేవారిని ఎంకరేజ్ చేయండి. నిజాయితీగా సేవ చేసేవారిని, సత్యమైన వాక్యం అందించేవారిని మీరు మర్చిపోవద్దు. కాబట్టి నిన్నటి దినంలో ఒక సహోదరుడు ఫోన్ చేశాడు, అన్నయ్య నువ్వు ప్రసంగం చెప్తా ఉంటే నాకు వాసనలో ఎసన్న గారు గుర్తు వస్తూ ఉన్నారు అన్నయ్య. అన్నయ్య నువ్వు ప్రసంగం చెప్తా ఉంటే నాకు బిల్లిగ్రహం గుర్తు వస్తూ ఉన్నాడు అన్నయ్య. నువ్వు ప్రసంగం చేస్తూ ఉంటే నాకు బక్సింగ్ అంకుల్ గారు గుర్తు వస్తున్నారు అన్నయ్య. చాలామంది చాలా చర్చిల వారు మరి ప్రసంగాలు విని దీవించబడతా ఉంటే ఎంత సంతోషం వేసిందంటే అంత సంతోషం. నేను అల్పుడను, అయోగ్యుడను, దేనికి పనికిరానిటి వాడను. అయితే దేవుడు నాకు మీ మధ్యలో నిలబెట్టి మీకు ప్రసంగించే ధన్యత, బోధించే ధన్యత దేవుడు నాకు ఇచ్చినాడు. కాబట్టి ఈ పరిచర్యకు మీ వంతు మీరు సహకరిస్తారని, మీరు ముందుకు వస్తారని, ప్రార్థన చేస్తారని ఆశపడుతూ దేవుడు మీకు తోడుగా ఉండును గాక. Amen. Praise the Lord. God bless you all.
పోయిన నెల 3వ తేదీ మేము వచ్చాము. కానీ నా పేరు రమణయ్య, మాది నెల్లూరు జిల్లా. మా తల్లిగారు ఎంతో కాలం నుంచి తల దిమ్మని తిరుగుతా, తల తిరిగిపోతా, చెవులు వినిపించక ఎంతో బాధపడతా ఉండింది. ఎన్నో హాస్పిటల్ తిప్పాం, ఎంతోమంది ఇక్కడ ప్రార్థన చేయించాం, ఎక్కడా తగ్గలేదు. అయ్యగారు ప్రార్థన తైలాభిషేకం సౌరు ప్రార్థన చేయించుకొని పోయిన తర్వాత నెమ్మది అయిపోయింది. దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ వందనాలు.
భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక 8 పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు. ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక 40 ట్రాక్టర్లు ఇసుక దోలించాము లోపలికి, ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక 20 లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, A to Z ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలో పెట్టండి. ఇప్పటికే చాలామంది 500, 1000, 2000, 5000, 10,000 పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు 1000 మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి. శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా, అది 500 అయినా, 1000 అయినా, 2000 అయినా, 5000 అయినా, 10,000 అయినా, దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి.